పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున వారి యొక్క పవిత్ర వాక్య ధ్యానములకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష సందేశము లూకాసువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు. ఈ సువిశేష సందేశం యొక్క ముఖ్య అంశము దేవుని మహిమాన్విత దర్శనం. గౌరవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు తండ్రి దేవుడు మరియు తండ్రి దేవునికి ఇష్టలైన పాత నిబంధన ప్రకారము మోషే ప్రవక్త మరియు ఏలియా ప్రవక్త కలిసి తండ్రి దేవుడు తన కుమారుడితో కలిసి వారి యొక్క శ్రమల పాటును గురించి తర్కించి క్రీస్తు ప్రభుతో సమావేశమైన విషయాలు ఈనాటి సువిశేష సందేశ విషయాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ సమయంలో క్రీస్తు ప్రభువు దివ్యరూపధారుడై ప్రకాశించుతున్న సందర్భంలో జరిగిన సంభాషణలో తాత్పర్యము ఈనాటి సువిశేష సందేశ తాత్పర్యం. అయితే పవిత్ర ఈ సమావేశంలో ప్రత్యేకంగా పేతురు గారు ఈ సమావేశాన్ని తన యొక్క రెండవ లేఖ మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ సమావేశం జరిగిన పర్వతాన్ని పవిత్రమైన పర్వతంగా వర్ణిస్తున్నారు. దీన్ని తాబోరు పర్వతము అని కూడా అని అంటారు. అయితే ఈ సమావేశము ప్రప్రథమంగా ఏ విధంగా అయితే తండ్రి అయిన యెహోవా దేవుడు ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మరియు పదిహేడు పద్దెనిమిది వచనంలో తన యొక్క విశ్వాసపాత్రుడైన అబ్రహాము విశ్వాసానికి ముగ్ధుడై కనాను దేశాన్ని ఆయన సంతానానికి ఇచ్చుటకు వాగ్దానం చేసిన విధంగా నూతన తరానికి మానవుడిగా జన్మించిన క్రీస్తు ప్రభువు తన కుమారునికి విధేయులైనటువంటి అనుచరులకు మోక్షం అనుగ్రహించుటకు మాట ఇచ్చిన సందర్భంలో ఉన్నది ఈ సమావేశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ అద్భుత క్రైస్తవ విశ్వాసానికి భరోసా ఇచ్చు సమావేశము పేతురు త్రయానికి అనగా పేతురు గారు, యాకోబు, యోహానులకు దేవుడు అనుగ్రహించినటువంటి కనుల పండుగ కల్పించిన మహద్భాగ్యం. క్రీస్తు దివ్య రూపధారణ సమావేశము సందర్భం. క్రైస్తవ సహోదరుని సహోదరులారా, ఈ అమోఘ సంఘటన క్రీస్తు ప్రభువు మరణించి ఉత్థానుడగుటకు ముందే ఈ మౌఢ్య మానవునికి క్రీస్తు తన దైవత్వమును చూపించిన సంఘటన. మోషే ప్రవక్త మోవాబు ప్రాంతంలో మరణించకుండగానే తండ్రి అయిన యెహోవా దేవునికి సన్నిధికి కొనిపోబడ్డారు అనే విషయమును మనకు ఈ యొక్క సమావేశం ద్వారా మోషే ప్రవక్తని చూపించడం ద్వారా తెలియజేస్తున్నారు ఈ యొక్క సమావేశంలో. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విషయం మనం ద్వితీయోపదేశ ఖండము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో చదువుకుంటాం. మరియు ఏలియా ప్రవక్త గురించి రాజుల రెండో గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో తండ్రి దేవుని సన్నిధిలో ఉన్నారు అని చెప్పుటకు రుజువర్తనమైనటువంటి సంఘటన ఈ సంఘటన. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, త్రియేక దేవుళ్ళు సమావేశపు రుజువర్తన సంఘటన ఈ సంఘటన. మొదట తండ్రి అయిన యెహోవా దేవుడు వెలుగు రూపంలో ప్రకాశిస్తూ యేసుక్రీస్తు ప్రభువుకు దర్శనం ద్వారా వారిని ఆవేశిస్తూ ఉన్న సందర్భం ఈ సందర్భం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ తండ్రి దేవుడు వీరిని అనగా యేసుక్రీస్తు ప్రభువును ఆవరించటం వలననే యేసుక్రీస్తు ప్రభువు మానవ రూపంలో ఉండి కూడా ఎంతో ప్రకాశవంతమైనటువంటి మోముతో శిష్యులకు కనిపించిన సందర్భం ఈ సంఘటన. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదేవిధంగా మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ సమావేశంలో త్రిత్వేక దేవుడు మనకి ప్రదర్శితమవుతారు. అనగా ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను ఆలకించుడు అని పవిత్రాత్మ సర్వేశ్వరుడు కూడా ఈ యొక్క సమావేశంలో తన మాట ద్వారా పాల్గొన్నారని తెలుసుకోవటానికి గొప్ప సమయం ఈ సంఘటన. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా శిష్యులకు త్రిత్వేక దేవుని పరిపూర్ణ దర్శనం ఇచ్చిన సంఘటన ఇది. మానవాళికి పాప ప్రక్షాళన గావించుటకు తండ్రి అయిన యెహోవా దేవుడు మరియు పుత్రుడైన సర్వేశ్వరుడు పవిత్రాత్మ సర్వేశ్వరుడు సమావేశమై తర్కించిన సమావేశం సంఘటన ఈ యొక్క సంఘటన. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క త్రిత్వేక దేవుని సమావేశ సంఘటన వింటే మన అందరి హృదయాలు పరవశించి ప్రస్తుతించి తండ్రి అయిన యెహోవా దేవుని మరియు త్రియేక దేవుని స్తుతించుకోవటానికి దేవుడు అనుగ్రహించిన భాగ్యం ఈ సంఘటన. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి ఈ అమోఘమైనటువంటి సంఘటన మనం పరవశి పరవశ మనస్కులమై ఈ పాటలను వింటూ ఎందుకు మనం ఆనంద పరవశులమై ఉండకూడదు? ఒకసారి ఆలోచించండి. ఈ పాటలను వింటూ తండ్రిని యెహోవా దేవుని స్తుతించుకుందాం.
దేవాదేవుడు మనల్ని దీవించి ఈ యొక్క శ్రమల కాలంలో మనకు తోడై ఉంటూ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా.
హిసోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. నీకేమి చెల్లితు నా మంచి మెస్సియా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను నీవు విడువనే లేదయ్యా, మిన్నగ ప్రేమించి రక్షించినావయ్యా. నీకేమి చెల్లితు నా మంచి మెస్సియ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా, చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. తల్లిగలాలించి తండ్రిగా ప్రేమించే, తల్లిగలాలించి తండ్రిగా ప్రేమించే ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు.
ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింప కృపణీయుమా, నిరంతరం ప్రార్థింప కృపణీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా.
సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా. నీతో నడిచే వరమీయుమా, నీతో నడిచే వరమీయుమా, నీ సిలువను మోసే కృపణీయుమా, నీ సిలువను మోసే కృపణీయుమా. పేతురు ప్రార్థింపగని ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్ల దిగిరా దేవా. పేతురు ప్రార్థింపగని ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్ల దిగిరా దేవా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, ఈ చిన్నవాడిని అభిషేకించు, ఈ చిన్నవాడిని అభిషేకించు. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.